బాబాయ్ ఎట్లా గంగపూర్ పోతాడు స్వామి అని వాళ్ళు విశ్వం
అంటే
ఫొటోస్ ఎవరేం నా ఫోన్ ఫొటోస్ ఫొటోస్
రాంపూర్ గ్రామ శివారులోని ఆ, శివారు మొత్తం రీసర్వే చేయడానికి ఆ, ఏ విధమైన ఆటంకాలు కాని విధంగా ఆ, సాగి- కావాలని భగవంతుని కోరుకుంటున్నాను.
వచ్చింది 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 వచ్చింది.
Phone phone.
Survey మంచిగా విజయవంతంగా పూర్తయి రైతులు ముఖ్యంగా అధికారులకు సహకరిస్తేనే పూర్తి అవుతుంది.
సహకరించాలి. పూర్తి అవుతుంది, రైతులందరూ సహకరిస్తేనే మరి. సర్పంచ్ల కోఆపరేషన్ ఉంటే రైతులు సహకరిస్తారు. ఏ ఊర్లో ప్రాబ్లం ఏమి ఉండదు.
తప్పకుండా. మెయిన్గా రైతులు సహకరించాలి.
ఉమ్. వాళ్ళ కోసమే కదా, వాళ్ళ కోసమే కదా చేసేది, రైతుల కోసం.
నా పేరు సుదర్శన్ సార్.
ఓకే.
మా నాన్న కొండదాయి, ఈ ఊరికి మాది పోలీస్ పట్టేది.
ఓకే ఓకే
ఈ రామ్మనే గొట్ట పోయేది ఒక మా నాన్న ఒక ముప్పై సంవత్సరాలు కోరుకుంటున్నాను.
వంశీకృష్ణ వాళ్ళ నాన్న సార్.
మంచి ఆహా.
కృష్ణ రీసెంట్లీ.
ఓకే ఓకే అవునవును, కృష్ణ.
సాగర్ సర్వే సక్సెస్ఫుల్ కావాలి. దిగంబర్ ఫొటోస్ తీ.
ఇది వచ్చిందా మన?
అద్దు అద్దు అంటే ద్వారకపూర్ అద్దా?
కాదు, అది వీళ్ళు మన
రాంపూర్.
నైంటీ సిక్స్ వాళ్ళు.
నైంటీ సిక్స్
వచ్చారు వచ్చారు. కుర్రా.
మా సార్.
ఫొటోస్ ఇది, వీడియో కాదు.
మాసార్ సురేష్.
ఫోటోస్ తీస్తాను.
ఫొటోస్ ఇది, వీడియో.
వీడియో ఏంది?
ఏమన్నా ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇప్పుడే మనం
కేవీలు తీసుకున్నాం. ఆ రోజు వచ్చింది.
రాంపూర్ గ్రామం ఏదైతే రీసర్వే చేయడం చేపట్లో భాగంగా మొట్టమొదటిగా ఈరోజు మనం ప్రారంభం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో భాగంగా అంటే మనకు ఏ గ్రామానికైనా ఫస్ట్ శివార్ హద్దు అనేది సరి సరి చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే గ్రా ద్వారకాపూర్ దీన్ని ఆనుకున్న ద్వారకాపూర్ సర్వే నెంబర్ వెరిఫై చేసుకుంటూ ఈ రాంపూర్లో ఉన్న సర్వే నెంబర్లో ఇంటర్నల్ ఎంజాయ్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ద్వారకాపూర్ హద్దులు వెరిఫై చేసుకోవడం అంటే వెరిఫై అంటే పూర్తి స్థాయిలో ఈరోజే ఫైనల్ చేస్తాను కాదు, దాన్ని కూడా చెక్ చేయాల్సి వస్తుంది. చెక్ చేసుకుంటూ ప్లస్ లోపల ఉన్న వాళ్ళు కూడా లోపల ఉన్న రైతు వారికి కూడా కొలతలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మనం తొంభై తొంభై ఆరు సర్వే నెంబర్ నుంచి నోటీసులు ఇచ్చాము. తొంభై ఆరు సర్వే నెంబర్ నుంచి మనం చెక్ చేసుకుంటే దాన్ని ఆనుకున్న బౌండరీ ద్వారకాపూర్ శివారు అంటే ద్వారకాపూర్ శివారు చెక్ చేస్తాం, ఒక టీం చేస్తారు. ప్లస్ లోపల కూడా ఒక టీము ఎంజాయ్మెంట్ చేస్తారు. ఏది రాంపూర్ గ్రామ శివారులో ఉన్న ఎంజాయ్మెంట్ ఎవరెవరు ఉన్నారు, వారి హద్దులు ఏంటి, పక్క పొండే ఉన్న వాళ్ళ బౌండరీ కరెక్ట్ చూసుకోవడం, అందులో రోడ్స్ కానీ అన్నీ కూడా ఉన్న ఫిజికల్గా మోకా మీద ఉన్నది మొత్తం డేటా అంతా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. నేను మొత్తం అందరికీ నోటీసులు ఇవ్వను, ఎందుకంటే ఒక్కొక్క కొన్ని నంబర్లు అన్నీ ఒకటేసారి అంటే కూడా అందరూ వచ్చి
పది పది సర్వే నెంబర్లు పది అయిన తర్వాత పది
కొంచెం డిస్టర్బెన్స్ అవుతాయి, కొంచెం డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బెన్స్ అవుతుంది, వాళ్ళ పని కూడా అవుతుంది కదా, వేస్ట్ అవుతుంది.
అంతే.
కాబట్టి నేను అంటే కొంతమంది అనుకోవచ్చు అయ్యో మాయి రాలేదని అనుకోవచ్చు. నేను ఇచ్చిన ఎనిమిది నంబర్లు ఇచ్చినాం కాబట్టి మేము అందరినీ తీసుకొచ్చి అందరినీ కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టి వాళ్ళ పనులు కాకుండా సర్వే నెంబర్ వారికి ఇప్పుడు
అంటే ఈ రోజు ఎంతవరకు అయితుందో ఆ
అది అది పూర్తి అయిపోయిన
ఎంత
నెంబర్ల వరకు ఇవ్వడం
తర్వాత మిగతాయి.
అంటే ఈ
మిగతాయి
జరిగింది.
ఇది కూడా ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది. ఈ ఎనిమిది నంబర్లు కూడా తొందరగా ఒకటే రోజు కూడా
ఒక్క రోజులో అయ్యేది కాదు.
రైతులందరూ వచ్చిన వాళ్ళ పొలం పనులు వేస్ట్ అవుతాయి మళ్ళా.
కావు, ఎందుకంటే అంటే పాలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి కాబట్టి సమయం పడుతుంది. కాబట్టి దానికి అనుగుణంగానే మన పని అనుగుణంగానే ఇస్తాం. ఇప్పుడు మనకి ద్వారకాపూర్ శివారు బౌండరీ ప్లస్ దాని అనుకున్న నంబర్లు ఇచ్చాము. తర్వాత నెక్స్ట్ ఇది అట్లా చెక్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి నోటీసులు రాలేదు అనేది మాకు రాలేదు కదా అనుకోవడానికి లేదు. సర్వే నెంబర్ వారికి ఇచ్చాం కాబట్టి one by one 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 మొత్తం చేసుకోవచ్చు. అందరినీ ఒకటేసారి మోకా మీద తీసుకొచ్చి మనం అందరినీ చేయలేం. పాపం వాళ్ళ పనులు కూడా అయిపోయి వాళ్ళు కూడా అంటే నిరుత్సాహానికి గురి అవుతారు, మాది ఎప్పటికి వస్తుంది ఏంటి అనే భావన ఉంటుంది. కాబట్టి ఎంతవరకు ఉందో అంతవరకు చేస్తాం. దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మిగతా నెంబర్ వాళ్ళు నోటీసులు ఇచ్చుకుంటూ చేసుకుంటూ వస్తాం.
తొంభై ఆరు నుంచి ఎక్కడ దాకా ఇచ్చింది?
తొంభై నుంచి పైన శివారు వరకు వంద దానికి ఇచ్చినాం
వంద
వంద దాకా.
అందరికి. దీన్ని ఆనుకొని మనకి ఏది ద్వారకాపూర్ శివారు అనుకోని ఈ బౌండరీ చెక్ చేసుకుని ఉంటే ఇస్తాం.
అంటే ఇప్పుడు
ఫస్ట్ ఇవి అనుకున్న ఇచ్చేస్తే నెక్స్ట్ కొంచెం
చెప్పిన తర్వాత మళ్ళీ.
ఆ, అంటే ఒకసారి ఇస్తే అందరూ వస్తారు కదా అని చెప్పి స్టెప్ బై స్టెప్.
కొన్ని కొన్ని సర్వే నెంబర్లు
ఏ అవసరం లేదు మీకు నోటీస్ చెప్తే.
Ridge ridge V B
ఉండాలి ఉండాలి.
ninety six ninety seven తొంభై తొంభై ఐదు
రైతు ఉంటేనే రైతు ఉంటేనే తీసుకుంటారు పాయింట్.
ninety six ninety seven.
అయింది కదా, కనెక్ట్ అయింది కదా.
Okay.
రాంపురం నాన్న, రాంపురం నాన్న.
నమస్తే నమస్తే.